ఇంగ్లీష్ మాట్లాడడానికి భయపడుతున్నారా? అయితే మీకోసమే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి. Hello viewers, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు 20 ఇయర్స్ నుంచి అమెరికాలో ఉంటున్నటువంటి ఎంఎన్సీ ఎగ్జిక్యూటివ్ వీరభద్ర సార్ గారు. సార్తో మాట్లాడండి. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు H1B L1 visa ఈ వర్క్ పర్మిట్ని అంటే పొడిగించేందుకు ఆటో రెన్యువల్ ప్రాసెస్ అనేది ఒకటి ఉంది కదా సార్. ఆల్రెడీ జో బైడెన్ తీసుకొచ్చారు దాన్ని. ఇప్పుడు రద్దు చేస్తారు ట్రంప్ అనేది ఒక వార్త అయితే వినిపిస్తుంది. అంటే ఈ ఆటో రెన్యువల్, ఈ వర్క్ పర్మిట్, ఇది ఒక్కసారి దీని గురించి.
ఆటో రెన్యువల్ అనేది చాలా విషయాల్లో వచ్చింది. ఎందుకంటే మీకు కోవిడ్ టైంలో చాలామంది రిమోట్ వర్క్ చేయడము, ప్రొడక్టివిటీ తగ్గిపోవడం వల్ల ఈ ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ కానీ various other officers related to immigration ఏవైతే ఉన్నాయో వాటిలో విపరీతమైన బ్యాక్లాగ్స్ వచ్చేసాయి. సో దాంతో ఇంతకుముందు ఏదైతే ఒక ప్రాసెస్, ఒక అప్లికేషన్ 90 డేస్లో అయిపోవాలో అది 90 డేస్లో అవ్వట్లా. It's taking more time.
Yes.
Applicant ఏమో నాది 90 డేస్ అయిపోయింది, నాకు ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదని వీడు ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు.
Yes.
దాంతో వాళ్ళు ఏం చేశారంటే ఫర్ సర్టెన్ కేటగిరీస్ నీకు ఆటోమేటిక్గా రెన్యూ అయిపోతుంది. ఆటోమేటిక్గా కన్సిడర్ it is extended. నీకు అడిషనల్ ప్రూఫ్ అక్కర్లా. నువ్వు అప్లై చేసావా అంటే H1 3 years అయిపోయింది, రెన్యువల్కి అప్లై చేసావు, అక్కడి నుంచి నీకేం వార్త రాలేదు, don't worry about it. Consider it is renewed unless we cancel or we come back. Consider it is renewed or it is extended for another period of 1 year.
Yes.
ఎందుకంటే అక్కడ బ్యాక్లాగ్ అంత ఉన్నదన్నమాట. అదే అంటే అమెరికాలో ఎలా ఉంటుందంటే ప్రతి పనికి there is a SLAs ఉంటాయండి, standard expectation of when you will hear back. అంత ప్రాసెస్ ఓరియంటెడ్ కంట్రీ అది.
Yes.
So మీకు ఆ స్టాండర్డ్ SLAs, KPIs ఏవైతే ఉంటాయో వాటిలోనూ కావట్లేదు కాబట్టి ఇంతకుముందు గవర్నమెంట్ ఏమైందంటే మీరేం వరి కావద్దు, ఒకవేళ మీరు అప్లై చేస్తున్నట్టయితే అది ఆటోమేటిక్గా రెన్యువల్ అనుకోండి, ఎక్స్టెన్షన్ వచ్చేసింది.
ఓకే.
ఏమన్నా ఇబ్బందులు ఉంటే మేము వస్తాం వెనక్కి, but otherwise for 1 year don't worry, within that 1 year period will resolve it.
Yes.
So అది వాళ్ళ కన్వీనియన్స్ కోసం వాళ్ళు చేసుకుంది తప్ప it's not a favour to anybody. వాళ్ళ బ్యాక్లాగ్ని మేనేజ్ చేసుకోవడం కోసం వాళ్ళు చేసుకున్నారు. అది ఈయన వచ్చి తీసేస్తే వచ్చే కష్టం నష్టం మళ్ళీ వాళ్ళకే.
వాళ్ళకి. ఎస్.
ప్లస్ ఆయనేమో ఇప్పుడు ఏమంటున్నాడు, అడిషనల్ స్టాఫ్ని ఫెడరల్ గవర్నమెంట్లో హైరింగ్ ఫ్రీజ్ చేస్తున్నాడు. సో ఫ్రీజ్ చేసిన చోట నువ్వు ఈ ఆటోమేటిక్ రెన్యువల్ లేకపోతే it's going to be count in productive. So అది చేయదు, అది most likely it's not going to happen. But దానివల్ల వచ్చిన నష్టం కష్టం రెండు లేవు అంటున్నారు.
అంటే వర్క్ పర్మిట్ అంటే సార్ ఇన్ని డేస్ వరకు నువ్వు చేయడానికి ఉంటుందని సమ్ ఏమన్నా పీరియడ్ ఆఫ్ టైం ఉంటుందా సార్ అక్కడ?
ఇప్పుడు వర్క్ పర్మిట్ అంటే H1B is a visa on which a work permit is issued.
for a period of time.
Yes.
H1B itself మీకు మ్యాక్సిమం పీరియడ్ 3 ఇయర్స్కి ఇష్యూ చేస్తారండి. ఆ 3 ఇయర్స్లో మీకు consider that as work permit. కొంతమంది వర్క్ పర్మిట్ అంటారు, లేదంటే F1 పిల్లలు ఓపీటీలో చేస్తున్నప్పుడు they call it work permit. మీరు ఏ పేరుతో పిలిచినా work permit means your visa status.
Yes.
So నాకు ఓపీటీ 12 మంత్స్ అయిపోయింది, నేను మళ్ళీ 36 మంత్స్ ఎక్స్టెన్షన్కి అప్లై చేసుకున్నా, ఈ లోపు నాకు 90 డేస్లో వినిపించకపోతే నా పరిస్థితి ఏంటి? ఈ గాబరా గాబరాలు ఉంటాయి మనకి.
Yes.
ఇలా నైనా వరి కావద్దు, నువ్వు అప్లై చేసావా, నీ దగ్గర రెసీట్ ఉందా, okay, you are secure, worry అవ్వాల్సిన అవసరం లేదు, consider it automatically extended.
Yes.
ఏదన్నా గొడవలు ఉంటే మేము వస్తాం, we will ask you for questions, otherwise will give you 90 days కాదు, మేబీ 150 డేస్లో నీ ఎక్స్టెన్షన్ నీకు వస్తుంది ఇంటికి. సో దానివల్ల జరిగింది ఏంటంటే it gives some assurance to the applicants. So work permit అనండి, మీరు ఓపీటీ అనండి, F1 అనండి, H1 అనండి, ఇవన్నీ ఒకటే, Different నేమ్స్తో పిలుస్తాం తప్ప.
Yes.
అలాగా వేరే కూడా ఉన్నాయి ఫెసిలిటీస్, లైక్ ఈఏడి ఉంటుంది, లేకపోతే అడ్వాన్స్ పెరోల్ అని ఉంటుంది. I-140 వచ్చిన వాడికి H1 ఉన్నప్పుడు వాడు he has to apply for an advance parole to travel back and forth. లేకపోతే అడ్జస్ట్మెంట్ ఆఫ్ స్టేటస్ అంటాం సబ్సిక్వెంట్గా ఎప్పుడైతే గ్రీన్ కార్డ్ వస్తుందో. అలా లేదా ఈఏడి అని ఉంటుంది. H1 ఎంప్లాయీస్కి స్పౌజెస్ ఎవరున్నారో భార్యలు, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ ఇస్తారు, అంటే నువ్వు వర్క్ చేయొచ్చు ఈ కంట్రీలో అని.
Okay.
ఇంతకుముందు ఉండేది కాదు. దానికి కూడా ఆటోమేటిక్గా రెన్యూ అవుతుంది, but you have to apply.
Okay. Yes.
ఈ ఆటోమేటిక్ ఎక్స్టెన్షన్ అన్నిటికీ అప్లికబుల్.
The auto renewal అనేది ఇప్పుడు బ్యాన్ చేస్తా, అది అంత ఈజీ ఏం కాదంటారు.
ఇది అది ఈజీ కాదు. అది మీరు ఒక పక్కన స్టాఫ్ని పెంచకుండా ఆ రెన్యువల్ని కట్ చేసేస్తే కేయాటిక్ అయిపోతుంది సిచ్యువేషన్.
ఎస్. ఎస్. ట్రంప్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం కదా సార్, అంటే ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద సైన్ చేశారో తను వాటిని బ్యాన్ చేయడం, కొన్ని కొన్ని వాటిని బర్త్ రైటే కానీ, ఇమిగ్రెంట్సే కానీ, పార్ట్ టైం జాబ్సే కానీ, ఇవన్నీ చూస్తుంటే మన ఇండియన్స్ అయితే చాలా భయపడిపోతున్నారు.
అన్ఫార్చునేట్గా ట్రంప్ సైన్ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఎందులోనూ కూడా ఒక బర్త్ రైట్ తప్ప ఎక్కడ ఆయన ఇమిగ్రేషన్ గురించి ముట్టుకోవాలా. మీకు అదే చెప్తున్నా, ఇప్పటిదాకా ఇంకా he hasn't come to this topic.
అదే మరి స్టార్టింగ్ నుంచే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పైన ఉక్కుపాదం ఉంది ట్రంప్కి అని అంటున్నారు కదా, ఎప్పటికైనా వాళ్ళని పంపించేస్తారు తిరిగి.
Illegal is illegal. ఎందుకు దాంట్లో మీకున్న ఏ హక్కు ఉందని చెప్పి మీరు నేను ఇక్కడ ఇల్లీగల్గానే ఉన్నాను, నాకు ఇక్కడ ఉండని అని చెప్పి ఏ హక్కుతో అడుగుతారు మీరు? So illegal is illegal.
Yes.
All he's doing is enforcing the laws. మీరు ఒకవేళ వాళ్ళని అడిగితే కూడా కాంగ్రెస్ వీళ్ళని అంత ఈజీగా వదిలేసేది అందరినీ. కాంగ్రెస్ ఉంది, ప్రెస్ ఉంది, they question them. Problem ఏంటంటే as an illegal immigrant in the country you have no rights.
సో ఒక రైడ్లో పట్టుకుని, లేదా ఒక ట్రాఫిక్ స్టాప్లో పట్టుకుని, లేదా ఒక వర్క్ ప్లేస్లో పట్టుకుని వాడిని పంపించేస్తే నీకు ఎలాంటి హక్కు లేదు. కాబట్టి you cannot defend yourself and nobody else can come to your defence.
అంటే ట్రంప్ చేసిందంతా కరెక్టే, తప్పంతా మన వాళ్ళదే అంటారా?
మన వాళ్ళు అని అందరూ ఉన్నారు, మన వాళ్ళే ఇల్లీగల్ ఎందుకు? మనం అది భుజాలు తట్టుకోవద్దు మనం. కానీ మనలో మన వాళ్ళు కూడా మంచి సంఖ్యలో ఉన్నారు.
ఎస్.
కాబట్టి ఈ birth right citizenship is one topic అండి. అంటే చాలా మటుకు ఎక్కడెక్కడైతే మీకు లాస్ ఉంటాయో లా బ్రేకర్స్ ఉంటారు. Plain and simple.
yes.
8th మంత్లోను 7th మంత్లోను క్యాజువల్గా అమెరికాకి టూర్కి వెళ్ళి, ట్రావెల్కి వెళ్ళి 2 నెలలు ఉండి అక్కడ ఒక పిల్లాన్ని డెలివర్ చేస్తే వాడు ఆటోమేటిక్గా అమెరికన్ సిటిజన్ అయిపోయాడు.
సిటిజన్
ఆయనకి ఆ టైప్ ఆఫ్ ఆపరేషన్ నచ్చదు. కానీ జనం చేస్తున్నారా లేదా?
చేస్తున్నారు.
ప్రాబబ్లీ కొంతమంది చేస్తున్నారు. ఈ చేస్తున్న వాళ్ళలో కొంతమంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు. అంటే లీగల్గా B1 B2 visit వీసాలో 7th month అమ్మాయిలు అమెరికాకి వెళ్ళిన కేసెస్ ఉన్నాయి. అలా కాకుండా ఆ గోడ దూకి వచ్చిన కేసెస్ కూడా ఉన్నాయి.
ఎస్.
ఆయన అనేది ఏంటంటే, నీ పేరెంటే గోడ దూకి వచ్చాడు దొంగగా, అలాంటి వాడి పిల్లాడికి నువ్వు సిటిజన్షిప్ ఎట్లా ఇస్తావు?
ఎస్.
అది మోరల్గా చూస్తే, లాజికల్గా చూస్తే అది కరెక్టే అనిపిస్తుంది. కానీ అమెరికన్ కాన్స్టిట్యూషన్లో that right is enshrined. దాన్ని మార్చాలి అంటే అది పెద్ద భూతం. అది దాన్ని మీరు అంత ఈజీగా మూవ్ చేయలేరు దాన్ని.
ఎస్.
దాని వెనక కోర్ట్ సపోర్ట్ ఉంది, మీకు లా సపోర్ట్ ఉంది.
Yes.
So birth right citizenship పక్కన పెట్టండి. H1B, L1 ఈ విషయాల్లో ఆయన ఇప్పటిదాకా ఏమి టచ్ చేయలేదు. సో దాన్ని పక్కన పెట్టండి. F1 students ఎవరైతే వచ్చారో వాళ్ళు వర్క్ చేయకూడదు, that the law.
Only చదువుకోవడానికి.
చదువుకోవడానికి వచ్చావు నువ్వు, చదువుకో.
చదువుకో అంతే.
నీకు ఒకవేళ వీలైతే క్యాంపస్లో అవకాశం ఉంటే 20 గంటలు మ్యాక్సిమం వర్క్ చేసే అవకాశం ఉంటుంది. ఏదో లైబ్రరీలో కానీ లేదంటే టీచింగ్ అసిస్టెంట్గా కానీ అవకాశం ఉంటుంది. అది చేసుకో, make that additional money. But you are a student, be a student. ఇవి ప్లెయిన్ ఓల్డ్ సేమ్ థింగ్స్, ఏది మారలా. మీడియాలో ఏంటంటే ఈ హైప్ చేసేసేసి మన దొంగతనం పట్టుబడుతోంది కాబట్టి మనం వెంటనే భుజాలు తడివేసుకుంటున్నాం. ఎందుకంటే అది ఎంతోమందిని కష్టపెడుతున్న టాపిక్ అది. But it's a fact, it's a fact. Nothing new has happened since Trump came into office.
Yes.
It's just that he's enforcing the laws much more vigorously than anybody else has done in the past.
అంటే ఉన్న రూల్స్ ఇవన్నీ, కాకపోతే కొంచెం స్ట్రిక్ట్ చేస్తున్నారు అని అనుకోవచ్చు అంటారు.
ఉన్నవే, అన్నీ ఉన్నవే, కొత్తది ఏమి రాలే.
Yes.
ఇంకా వస్తుంది, ముందుంది ముసలి పండుగ, ఎప్పుడే లేదు.
Yes. Thank you.
Thank you.